సార్ ఏంటి సార్ ఇది? ఎంతకాలం అని తిప్పించుకుంటారు సార్ మీరు మమ్మల్ని?
సార్ చెప్పండి సార్. సార్ చెప్పండి.
సార్ 3 సంవత్సరాల నుంచి తిప్పించుకుంటున్నా సార్, మీకు 3 లక్షలు కట్టాను నేను.
అదే సార్, అదే సార్. సార్.
సార్ మా జీవితాలతో ఆడుకోకండి సార్ కొంచెం.
సార్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను సార్, ఒక నిమిషం. ఏందయ్యా, ఏందయ్యా నీ బాధ ఏంది?
నా జాబ్ గురించి సార్, నన్ను జాబ్లో పెట్టిస్తా అని చెప్పారు కదా, పొలం తాకట్టు పెట్టిన డబ్బులు మీకు కట్టాను సార్.
ఇప్పిస్తాను చెప్పాను కదా, ఎందుకు సతాయిస్తున్నావు?
3 లక్షలు అప్పు తీసుకొని వచ్చాను సార్, 2 లక్షలు వడ్డీ అయింది. మా ఉసురు మీకు వద్దు సార్.
ఏయ్ ఉసురు గిసురు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఏంది? రాదయ్యా నీకు ఆ జాబ్ రాదు, దిక్కున్న చోటు చెప్పుకోపో.
సార్ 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 అన్యాయం సార్ ఇది.
ఏంటి అన్యాయం? నువ్వు ఇంజనీరింగ్ ఎలా పాస్ అయినావు? అసలు ఎప్పుడు పాస్ అయ్యావు? నువ్వు డబ్బులు కట్టి ఫేక్ సర్టిఫికేట్ తెచ్చుకోలే, అది న్యాయం అంటావా? నువ్వు మోసం చేసి సర్టిఫికేట్ తీసుకొచ్చినావు, నేను నిన్ను మోసం చేశా. నువ్వు చేసిన దానికి నేను చేసింది సరిపోయింది. ఎక్కువ మాట్లాడితే పోలీస్ కేసు పెడతా. నువ్వు ఉన్న పరిస్థితుల్లో నన్ను ఏం చేయలేవు, కానీ నాకున్న పవర్తో నిన్ను బయటికి రాకుండా చేస్తా. నోరు మూసుకొని మర్యాద వెళ్ళిపో.
ఏ.
మనం ఏం విత్తితే అదే పంట కోస్తాం అనేది. ఈ ఫేక్ సర్టిఫికేట్స్ ఇవేవి లీగల్ కాదు. తప్పుడు మార్గాల్లో వెళ్ళి శాశ్వతమైన ఆనందాన్ని ఎప్పుడూ పొందుకోలేవు. ఆ ఫేక్ సర్టిఫికేట్స్ చూపించి కొంతమంది ఎదుట నువ్వు గ్రాడ్యుయేట్ అయినట్లు చూపించుకోవచ్చు. కానీ అది బయటపడ్డ రోజు తల ఎత్తుకోలేనటువంటి భయంకరమైన అవమానం దొరుకుతుంది. ఎవరో ఉద్యోగం ఇప్పిస్తా అన్నారని చెప్పి డబ్బులు కడతానంటున్నావు. నీకు అర్హత ఉంటే నువ్వు ఎవరికి డబ్బులు కట్టాల్సిన పని లేదు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.